కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల వేదికలో సువార్తపురపు సత్యరాజు దివానం అను నేను కలెక్టర్ వారిని దుర్భాషలతో దూషించానని మీడియా మాధ్యమాలలో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. అదంతా అవాస్తవం. నేను అధికారులను దూషించలేదు. టీడీపీ పార్టీలో నాయకులు, మా జనసేన పార్టీలో నాయకులు కావాలనే నాపై కక్షపూరితంగా నేను అధికారులను దూషించినట్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను కలెక్టర్ వారికి వినతి పత్రం ఇస్తున్న సమయంలో వెనుక నుండి టీడీపీ మరియు జనసేన నాయకులు నా గురించి అవహేళనగా మాట్లాడుతున్నా నన్ను కించపరిచారు. ఇక ఈ సందర్భంలోనే సదరు టీడీపీ జనసేన నాయకులను నేను తిట్టాను తప్ప జిల్లా కలెక్టర్ వారిని కానీ మరే ఇతర అధికారులను కానీ దూషించలేదు. కావున జిల్లా ఉన్నతాధికారులు మరియు మీడియా మిత్రులు ఈ విషయాన్ని గమనించి నాపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని నమ్మొద్దని సవినయంగా కోరుకుంటున్నాను.
నా పేరు సురవరపు సత్యరాజు, కాంట్రాక్టర్. నేను పిఠాపురం పరిసర ప్రాంతాల్లో కాకినాడ ఇలాగ తుని గట్టా చేస్తుంటాను. ఇర గత ఇరవై ఐదు సంవత్సరాల బట్టి నేను కాంట్రాక్ట్ చేస్తున్నాను. నేను ఈ గవర్నమెంట్ వచ్చాక అన్నా క్యాంటీన్లు మరియు డీసిల్టేషన్ పూడిక తీతలు చేసి ఉన్నాను. నాకు వచ్చి కోటి చిల్లర రావాలా బిల్లు, గత ప్రభుత్వంలో కోటి తొంభై తొమ్మిది లక్షలు రావాలా. అవి కోర్టుకు వేసుకున్నాను. ఈ యొక్క బిల్లు నిమిత్తం కలెక్టర్ గారిని మూడు పర్యాయములు నాలుగు పర్యాయములు కలవడం జరిగింది. ఆయన హృదయపూర్వకంగా అదే బ్రదర్గా నీ బిల్లు ఇప్పిస్తాను, నువ్వు కొంచెం స్లో అని చెప్పారు. ఈరోజు కలెక్టర్ గారు పిఠాపురం గ్రీవెన్స్కి వచ్చారు. నేను మళ్ళీ అదే రిప్రజెంటేషన్ పట్టుకు వచ్చే పట్టుకెళ్ళాను. ఈ విధంగా నీకు పద్దెనిమిదిని మినిస్టర్ వస్తున్నారు నారాయణ గారు, నేను పరిష్కరిస్తాను, నీ సమస్య ప సాల్వ్ చేస్తానన్నారు. అదే బ్రదర్గా బ్రదర్ కన్నా ఎక్కువగా అన్నారు. నేను ఎన్నిసార్లు మా అక్కగారు అమ్మాయి పెళ్ళి ఉంది, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను సారు, నేను డబ్బులు తీసుకున్నాను సారు, ఆ డీసిల్టేషన్ అన్నా ఇప్పించానని అడిగాను. ఈలోగా వెనకాల ఉన్న వాళ్ళు మా జనసేన కార్యకర్తలు, కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు అది ఎగతాళి చేశారు. దానివల్ల నేను ఇరిటేట్ అయ్యి ఈ విధంగా యూస్లెస్ ఫెలోస్ అనడం జరిగింది. అంతేగాని అధికారులు ఎప్పుడు నేను ఏ మాట అనలేదు. నేను ఇప్పుడే మీడియా చూడటం జరిగింది. నేను ఏదో కలెక్టర్ గారిని దుర్భాషలాడినట్టు మీడియాలో స్కోరింగ్ వస్తుంది. ఆ విధంగా నేను ఏదో బ్రదర్గా ఎప్పుడు ఆయన్ని ఏమీ అనలేదు. నన్ను ఆయనే మెచ్చుకుని గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నువ్వు చాలా హెల్ప్ చేస్తున్నావు, డెవలప్ చేస్తున్నావు అని మొన్న ఈ విధంగా భుజం మీద చెయ్యేసి తట్టినారు. మన ఎదుగుదల చూడలేక మా కా తోటి జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు ఈ విధంగా నన్ను పురుగో నన్ను పురుగోలిగించినారు. ఆ విధంగా ఈ విధంగా వాళ్ళనే దుర్భాషలు ఆడాను కానీ ఈ యొక్క అధికారుల్ని ఎట్టి పరిస్థితుల్లో నేను దుర్భాషలు ఆడలేదు. వీడియో మిత్రులు గమనించి నాకు సహకరించవలసిందిగా అధికారులని కోరి ప్రార్థిస్తున్నాను.